దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడలారా, దేవుని సన్నిధిలో మనం అనుదినం ఎదుగుతూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ రావడం మన జీవితాన్ని ఎదుగుదలకి చాలా దోహదపడుతుందన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిదినం మనము ఆయన సన్నిధిలో గడుపుచు ఆయన చిత్తానికి అనుసారమైనటువంటి ప్రతి కోరికల్ని మనం కోరుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా వాటిని నెరవేర్చడానికి తన పనులని ప్రారంభిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మీరు ఏ ప్రయత్నాలు చేస్తుంటున్నారో వాటన్నిటి సఫలీకృతం అవ్వాలని ప్రభు నామం పేరట నేను కోరుకుంటున్నాను. మీ ప్రతి సమస్యల నిమిత్తమే నేను అనుదినం తప్పక దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రభు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయలాగున, ప్రభు మీ కుటుంబాలను కట్టులాగున, మీ అనారోగ్య పరిస్థితిని పరిపూర్ణ ఆరోగ్యముగా మార్చులాగున, మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు లేమిలో నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చి ఉన్నత స్థితిలో దేవుడు మార్చులాగున, మీకు మంచి ఉద్యోగాలు వచ్చులాగున, మీ బిడ్డలకి మంచి మంచి వివాహాలు, దేవుని చిత్తంలో ఉన్నటువంటి సంబంధాలు వచ్చి బిడ్డలు మంచి జీవితంలో ఎదుగులాగున నేను ప్రార్థిస్తున్నాను. మీరు కూడా అనుదినము తప్పక మా కోసం ప్రార్థించవలసిందిగా ప్రభు నామం పేరట ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ దినాన ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు పరిచర్యను అనుచరిస్తున్న అనుచరులు ఎంతమంది అయితే ఉన్నారో, సబ్స్క్రైబర్స్ కానివ్వండి, అనుదినం మన వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రైస్తవ బిడ్డలు కానివ్వండి, మీరు క్రీస్తును ఎరిగి ఉండొచ్చు, మీరు ఎరగకుండకపోవచ్చు. కానీ ఓవేళ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ ఛానల్ మీరు ఫాలో అవుతూ అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా మీరు ఎక్కడెక్కడి నుంచి ఈ వాక్యాన్ని వింటున్నారో, మీరు ఏ ప్రాంతం నుండి ఈ క్రీస్తు పరిచర్యని అనుచరిస్తున్నారో కామెంట్ సెక్షన్స్లో తెలపాల్సిందిగా ప్రభు నామం పేరిట నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. మీకోసం ప్రార్థిస్తాను ఖచ్చితంగా. మీరు ఏ ఏ ప్రాంతాల నుంచి అయితే ఈ అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఈ అనుదినం దేవుని వాగ్దానాన్ని విని బలపడుతున్నారో, అదే రకంగా మీరు సబ్స్క్రైబర్స్ అయి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. మన వాక్యం వింటున్న వారు ఎవరైనా సబ్స్క్రైబర్స్ కూడా అండి, అందరికీ చెప్తున్నాను నేను. ఎంతమంది అయితే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారు, ప్రతి బిడ్డ కూడా మీరు ఏ ప్రాంతానికి చెందినవారు, ఎక్కడి వారు అనేది మీ కామెంట్ సెక్షన్స్లో తెలిపినట్లయితే, మీ పేరు, మీరు ఎక్కడి వారు తెలిపినట్లయితే దాన్ని బట్టి మన వీడియోస్, ఈ దేవుని వాగ్దానం, అనుదినం దేవుని వాగ్దానం ఎక్కడి వరకు రీచ్ అవుతుందో, క్రీస్తు పరిచర్య అనుచరులు విశ్వాసులు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో ఆ బిడ్డలందరి కోసం ప్రార్థన చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని నా కోరిక. దయచేసి దీని అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సి దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ప్రభు నామం పేరిట నేను మనవి చేస్తున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుని ధ్యానంలోకి మనం కానీ వస్తే అనుదినం మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే వాక్యాన్ని ధ్యానం చేయడం మంచిదండి. ఏదో బైబిల్లో ఉన్న ఒక వచనం తీసుకొచ్చేసి నేను చెప్పేస్తే ఇదే దేవుని వాగ్దానం, ఈ రోజుతో మీరు ఆశీర్వదింపబడిపోయారంటే అవ్వదు. అనుదినం నేను దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, అనుదినం నేను దేవుని వాక్యంలోనో లోతులను తెలుసుకుంటున్నప్పుడు దాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా మనము బైబిల్ని ఒక ఆర్డర్లో చదువుతున్నప్పుడు మనకున్న సమస్యలను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి, మన జీవితాన్ని బట్టి ఏ గ్రంథం అయితే చదువుతున్నామో దాంట్లో నుండే మనకు అర్థమయ్యే రకంగా కొన్ని వాక్యాల ద్వారా మాట్లాడతాడండి. అప్పుడు మనం జే దేవుని చిత్తాన్ని సంపూర్తిగా గ్రహించగలిగిన వారం అవుతాం. కాబట్టి మన ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టి దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఏం మాట్లాడతాడన్న ఆశ కలిగిన హృదయాన్ని దేవుడు పరీక్షిస్తుంటాడు. ఆ ఆశ కలిగిన హృదయానికి ఏం చేస్తాడనంటే కొండ తేనె తృ తృప్తిపరిచినట్లుగా వాక్యంతో మన హృదయాన్ని తృప్తిపరుస్తుంటాడు. మనము ఆ వాక్యం లోతులోకి వెళ్తున్నప్పుడు, ఆ మర్మాలు తెలుసుకుంటున్నప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి సకల విధముల కష్టాలను మర్చిపోతూ వస్తాం. అది ఎంతగా మనల్ని బాధపరుస్తున్నా సరే సకల విధములైనటువంటి ఇబ్బందులు మనం మర్చిపోతూ వస్తాం. అందుకని ప్రతిదినం అనుదినం మీరు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ రావాలని క్రీస్తు పరిచర్య అనుచరులను నేను హెచ్చరించేది. మీరు అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ వస్తే మీ కష్టం అనేది ఏమైపోతుంది అంటే ఓ సీజన్లో వచ్చి వెళ్ళిపోతుంది. మీరు గమనించండి, ఎవరైనా ఎండాకాలం వచ్చిందని సూసైడ్ చేసుకున్నారా? ఎవరైనా వర్షాకాలం వచ్చిందని సూసైడ్ చేసుకున్నారా? ఎవరైనా ఈ మంచు కాలం వచ్చిందని సూసైడ్ చేసుకున్నారా? లేదు. ఎందుకనంటే ఎండాకాలం వస్తే ఆ ఎండకి దాగి ఉండడం నీకు తెలుసు. ఆ విపరీతమైన వేడిమి గాలులకి బయట తిరగకుండా దాగి ఉండడం నీకు తెలుసు. చల్లటి పూటలో బయట వెళ్దాం, మన పనులను మన మనం పూర్తి చేసుకుందాం అన్న ఒక ఐడియా నీకుంది. వర్షాకాలం వస్తే ఆ వర్షానికి తడవకుండా అడ్డుగా నువ్వు అంబ్రెల్లానో గొడుగునో దేన్నో ఒకదాన్ని ఉపయోగించుకుని, లేదా వర్షం తగ్గేంత వరకు ఎక్కడో ఒక దగ్గర నీడలో ఉండడము, అయితే I mean షెల్టర్లో షెల్టర్ కింద ఉండడము, ఏదో ఒకటి చే చేయగలిగిన ఐడియాలజీ నీకుంది. ఈ మంచు కాలం వస్తే ఈ చలి నుంచి నీ శరీరాన్ని కాపాడుకోవడానికి వస్త్రధారణ ఏ రకంగా వేసుకుంటే నా శరీరం తట్టుకోగలుగుతుంది, నా శరీరంకి వేడిమి తగులుతుంది అని జర్కిన్స్ కానివ్వండి, స్వెటర్స్ కానివ్వండి వేసుకోవడం మనకు తెలుసు. కానీ సమస్య వచ్చినప్పుడు మాత్రం దానిని ఎలా, దాంట్లో నుంచి ఎలా బయటపడాలో మన మైండ్ మన మన మైండ్ మాత్రం పనిచేయదు అని, మన మైండ్ మాకు మా మైండ్ పనిచేయదండి సమస్య వచ్చినప్పుడు, మాకు ఎక్కువ స్ట్రెస్ అయిపోతుందండి, మాకు ఎక్కువ కష్టం అయిపోతుందని చెప్తుంటారు. నీ మైండ్ని ఆ రకంగా ట్యూన్ కానీకుండా నీ సమస్యలోనే నీ నుంచి దాన్ని భూతద్దంలో నీకు చూపిస్తూ దీనివల్ల నీకు కలుగుతున్న హాని ఇది, నీ జీవితం నాశనం కాబోతుంది, ఇదిగో నువ్వు గొప్ప అవమానాన్ని రుచి చూడబోతున్నావని దురాత్మ సమూహాలు నిన్ను అటాక్ చేస్తుంటాయి.
ఈ వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో అంటే అవి వస్తాయి వెళ్ళిపోతాయి అని తెలిసి గ్రహించిన నీవు ప్రత్యామ్నాయ మార్గాన్ని వెతుక్కుంటూ ఇదిగో వాటి నుంచి తప్పించుకోవడానికి, బయటపడడానికి సులువుగా నువ్వు ఆలోచిస్తూ తిరుగుతుంటున్నప్పుడు నీకున్న సమస్యలలో నుంచి నువ్వు బయటపడడానికి నీ మైండ్ని ట్యూన్ కానీయకుండా, నీ మైండ్కి దేవుని గూర్చిన వాక్యాన్ని అందించకుండా దాన్ని అక్కడే కట్ చేసి నిన్న ఆ సమస్య వైపే ఎక్కువగా తీవ్రంగా కాన్సన్ట్రేట్ చేసేటట్టుగా చేసి ఆ సమస్యలోనే భయపడిపోయి నీ ప్రాణాపాయ స్థితి తెచ్చుకునేంత వరకు చేస్తే దురాత్మలు. అందుకనే మనం ప్రార్థనలో వాక్యంలో ఎదిగినట్లయితే ఎటువంటి కష్టమైనను, సమస్త విధములైనటువంటి దుష్ట ప్రయోగములనైనను, సమస్త విధములైనటువంటి అపాయకరమైన పరిస్థితులైనను వాటన్నిటిలోంచి తప్పించుకోవడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. చూడండి, విపరీతమైనటువంటి ఒత్తిడి, విపరీత విపరీతమైనటువంటి వ్యతిరేక పరిస్థితి దానియేలుకి ఎదురైనప్పుడు అతను ప్రార్థన మానలేదండి. ముమ్మార్లు యెరూషలేము తట్టు తన చేతులెత్తి ప్రార్థించేవాడు. ఆ ప్రార్థన ఆ ప్రార్థిస్తున్నందువల్లనే ఇదిగో రాజు ఆయనని తప్ప ఎవరిని సేవించకూడదు, ఆయనకి తప్ప ఎవరికి ప్రార్థన చేయకూడదని ఇష్యూ చేసిన ఒక జీవోని దానియేలు ధిక్కరించాడు. దానియేలుకి తెలుసు తన దేవుడు ఎంత రోషము కలిగిన వాడో, ఆయన మహిమని ఎవరికి దక్కకూడదని, ఆయన మహిమని ఎవరికి దక్కనీయడని కూడా దానియేలుకి తెలుసు. అందుకే భూరాజులని ఆరాధించుట కంటే పరమరాజుని ఆరో ఆరాధించడం బెటర్ అని చెప్పి దానియేలు ఈ మనుషుల వైపు చూడకుండా నన్ను మనుషులు హింసించడానికి ప్రయత్నించిన వాటన్నిటి నుంచి తప్పించడానికి నా దేవుడు సమర్థుడు అని చెప్పి దానియేలు ముమ్మారులు యెరూషలేము తట్టు తన చేతులెత్తి ప్రార్థిస్తుంటాడు. ఈ దినాన తీవ్ర వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లోనే దైవదాసులు ఆ రకంగా దేవుణ్ణి ఆరాధిస్తే చూడండి, వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని మనకు వచ్చినటువంటి కష్టాలు, మనకు వచ్చినటువంటి సమస్యల నుండి మనం బయటపడలేమా? మనం బయటికి రాలేమా? చూడండి, వాక్యాన్ని ఈ రకంగా మనకు గుర్తు చేయనీయకుండా, వాక్యాన్ని ఈ రకంగా మనం చదవకుండా దురాత్మలు అడ్డుపడుతుంటాయి. నీలో ఉన్న లోపాలను బట్టి కూడా, నీలో ఉన్నటువంటి ఆ అనారోగ్య పరిస్థితిని బట్టి కూడా, నీలో ఉన్నటువంటి ఆర్థిక లేమిని బట్టి కూడా, చాలీ చాలనటువంటి నీ జీతం కానీ, ఇదిగో నీ చదువు మంచిగా చదువుకున్న ఉద్యోగం రాని నీ స్థితిని బట్టి కానీ, దేవుడి దగ్గరికి నిన్ను వెళ్ళనివ్వకుండా, మనుషులతో కలవనివ్వకుండా, ఇదిగో నిన్ను ఒక ఒంటరితనానికి గురి చేసి, నిన్నును నువ్వు నమ్ముకున్న దేవుడి దగ్గర నుంచి నిన్ను దూరం చేసి, నీ కుటుంబాన్ని ఓ రకమైనటువంటి బందీ స్థితికి తీసుకురావడానికి దురాత్మలు ప్రయత్నిస్తుంటాయి. అందుకనే మనం అనుదినం వాక్యం చదవాలి, అనుదినం దేవునితో మనము ఆ సహవాసం కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఈ దినం నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు దేవునికి ఇచ్చి చూడండి. ఇచ్చి చూడండి అని అంటే మళ్ళీ కానుకలు ఇమ్మంటున్నాడు ఈ పాస్టర్ గారు అని అనుకుంటారేమో, దయచేసి అది కాదండి నేను చెప్పేది.
నేను చెప్పేది దేవుడికి మీ జీవితాన్ని ఇచ్చి చూడండి. అయ్యా ప్రభా నా పరిస్థితి ఇదని చెప్పి చూడండి. చూడండి, అబ్రహాముని దేవుడు అడిగాడండి, అబ్రహామా నీ జీవితం నాకు కావాలన్నప్పుడు, అయ్యా ఏముంది ప్రభా, నేను ముసలివాడిని, నా జీవితంలో నా శరీరంలో శక్తి లేదు, నేను ముసలివాడిని, అయినా పర్లేదు తీసుకొని ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు మాత్రమే అబ్రహాము విశ్వాసాన్ని పరీక్షించిన దేవుడు అబ్రహాము జీవితాన్ని ఎంతగా ఆశీర్వదించాడంటే ఇసుక రేణువులంత, ఆకాశ నక్షత్రములంత లెక్క పెట్టగలుగుతామండి ఆకాశ నక్షత్రములు మనం? ఆ రకంగా అతని సంతతిని ఆశీర్వదించాడు. తన జీవితాన్ని సమర్పించుకున్నాడు అబ్రహాము. మోషేని పిలిచాడండి. మోషే రానప్పుడు నా దగ్గర ఏముంది ప్రభు, నేను నత్తివాడిని, నోటి మా మాంద్యం కలిగిన వాడిని, నేను వచ్చి ఏం చేయగలుగుతానయ్యా అన్నప్పుడు, లేదు నాకు నీ జీవితం కావాలని అన్నప్పుడు మోషే గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు. మోషేని దేవుడు నాయకుడిగా చేసి సాక్ష్యం ఇచ్చేది ఏంటండి? మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు. చూడండి, ఎస్తేర్ని పిలిచాడండి దేవుడు. ఎస్తేర్ని ఎన్నుకున్నాడు. ఓ పేద కుటుంబం నుంచి వచ్చిన ఎస్తేర్ని ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఆ అందాన్ని బట్టి కానీ, తనకున్నటువంటి సౌందర్యాన్ని బట్టి కానీ తను అతిశయపడలేదండి. దేవుడు అడిగినప్పుడు తన జీవితాన్ని తను సమర్పించింది తన ప్రజల కోసం. ఇప్పుడు ఆమెను రాణిగా దేవుడు మార్చాడు. దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. అందుకే చూడండి, సారేపత్తు విధవరాలు, సారేపత్తు విధవరాలు ఆమె దగ్గర లేదు, ఏం లేదు, తిండికి లేదు, ఆమెకి ఆమె బిడ్డకి అంతే. కొద్దిగా ఓ ఓ రొట్టొచ్చే పిండి ఉంది, కొద్దిగా నూనె ఉంది అంతే. కానీ దైవజనుడైనటువంటి ఏలియాని ఆమె పోషించినప్పుడు ఆమె ఆశీర్వదింపబడలేదా? దేవుడు ఆమెను ఆశీర్వదించలేదా? దేవుడు ఆమెను దీవించలేదా? పిండి అయిపోలేదు, నూనె అయిపోలేదు. ఆ రకంగా దేవుడు ఆశీర్వదించాడు. వాని దగ్గర ఐదు రొట్టెలే ఉన్నాయి. ఈ రొట్టెలు ఈ రొట్టెల వల్ల ఏం ప్రయోజనం అవుతుంది ఇంతమంది జనానికని అని ఆలోచించకుండా, మీ దగ్గర ఏమైనా రొట్టెలు ఉన్నాయని ప్రభు అడిగినప్పుడు, తినడానికి ఏమైనా ఉన్నాయని ప్రభు అడిగినప్పుడు, ఆ చిన్నవాడు ఎత్తుకుపోయి ఇచ్చినప్పుడు అనేక మంది ఆకలి తీర్చగలిగాడు ప్రభుతో ఆ బిడ్డ. నీకున్న పరిస్థితుల్లోనే దేవుడికి, నీకున్నటువంటి ఆ లోపమైన స్థితుల్లోనే దేవుడికి నీ జీవితాన్ని ఇవ్వడానికి స నువ్వు ముందుకు రావాలి ప్రియ దేవుని బిడ్డలారా. నువ్వు ముందు అడుగు వెయ్యాలి. నీకు అనారోగ్య పరిస్థితి ఉండొచ్చు, నీకు ఆర్థిక ఇబ్బంది ఉండొచ్చు, నీ పరిస్థితుల్ని నువ్వు సాల్వ్ చేసుకోవాలని ట్రై చేసిన ప్రతిసారి కూడా దేవుడు కామ్గానే ఉంటాడు.
ఆయన సహాయాన్ని నువ్వు కోరుకోవాలంటే ఆయన ముందు అడిగేది ఏంటంటే, ఇదిగో కన్నము పడిపోయినటువంటి నీ జీవితం ఏదైతే ఉందో, కన్నాలు కన్నాలుగా ఎక్కడైతే ఇది ఫాల్ట్, ఇది మైనస్, ఇది మైనస్, ఇది మైనస్ అని నిన్ను నువ్వే ఊహించుకుని మైనస్లు వేసేసుకున్నావో వాటన్నిటిని నేను ప్లస్ చేయాలంటే నువ్వు నాకు టైం ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ జీవితాన్ని నాకు సమర్పించాలి అని దేవుడు అడుగుతాడు. నీ దగ్గర సమాధానం లేదు ప్రభా, నా జీవితాన్ని నా దగ్గరే పెట్టుకుంటాను, నీకు సమర్పించరు, కానీ నువ్వు నా జీవితాన్ని బాగు చేయంటే ఆయన చేయడండి. వాళ్ళు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ, అనారోగ్య ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభు వారు ఎప్పుడెప్పుడు వస్తారా అని కాసుకో ఉన్నారు. ఆయన ఎప్పుడు మమ్మల్ని శుద్ధుడు చేస్తాడని వెయిట్ చేశారు. గుడ్డివారు ఆయన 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 చూడలేకపోతున్నామని చెప్పేసి, ఆయన మేము చూడలేకపోతున్నాం, మాకు చూసే కళ్ళును అనుగ్రహించని ఆయన వచ్చిన ప్రతిసారి రోడ్లలో అడ్డం పడ్డారండి, దారులలో. వాళ్ళ జీవితాన్ని యేసయ్యకి చూపించుకోవడానికి, వాళ్ళ జీవితాన్ని యేసు ఎదుట కనపరచడానికి, వాళ్ళ వాళ్ళకున్న స్థితిని యేసు వైపు, యేసు దగ్గరకు వెళ్తే జీవితం బాగుపడుతుందని ప్రతి ఒక్కరు ప్రయత్నం చేశారు. ఈ దినం నువ్వు ప్రయత్నిస్తున్నావా నీ జీవితాన్ని యేసయ్యకి ఇవ్వడానికి? నీలో లోపాలున్న నీ జీవితాన్ని యేసయ్యకి ఇచ్చి వాటిని మార్చుకోవడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావా? నా ప్రశ్న. ఒకవేళ ప్రయత్నిస్తున్నట్లయితే నీ ప్రయత్నం సఫలీకృతం అవ అవటం లేదని నీకు అనిపిస్తున్నట్లయితే ప్రయత్నాన్ని మానొద్దు. ప్రభు నీ వైపు చూస్తున్నాడు. నీలో అనాలోచితమైన ఆలోచన ప్రారంభమైందంటే ప్రభు నీ మీద దృష్టి పెట్టాడని. దృష్టి పెడితే ఆయన నీకు సహాయం చేస్తాడు. నీకు ఈ అనాలోచితమైన ఆలోచనలు ఇచ్చి దేవునికి ప్రార్థన చేయనీయకుండా చేస్తాయి కాబట్టి చేసే విధంగా నిన్ను నడిపిస్తాయి ఈ దురాత్మలు అంతే. ఇదే ప్లాన్ వాటివన్నిటి. మనం వాటి కుట్రల్ని గ్రహించేవారుగా ఉండాలి. ఈ దినాన్న ప్రియ దేవుని బిడ్డలారా, లోపంతో ఉన్న జీవితాన్ని సరి చేసుకోవాలి అన్నట్టు మనం ప్రభు ఎదురుకు రావాలి. మనకున్న పరిస్థితుల నిమిత్తమై, మనకున్న స్థితిగతుల నిమిత్తమై మనం తీవ్రమైనటువంటి ఒత్తిడి కలిగినటువంటి ఒక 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 ప్రాబ్లంలో ఇరుక్కున్నామండి. ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడడానికి దారే లేదు. ఎటు చూసినా నీకైతే దారి లేదు, కానీ నీ దేవుడికి దారి ఉంది. ఏడు దారులు మూసుకునేసి అనుకుందాం, ఎనిమిదో దారి తెరుస్తాడు. ఖచ్చితంగా నీకోసం తెరుస్తాడు ఆయన. యెహోవాకు అసాధ్యమైనది భూమి మీద కాదు, అసలు ఎక్కడైనా ఏమైనా ఉన్నదా? నీ కోసం సాహస కార్యాలు చేస్తుంది ఆయన హస్తం. మర్చిపోవద్దు. ఆయన బిడ్డల్ని అవమానపరుస్తున్నాడు అని అంటే మనం ఏదో దేవుణ్ణి ఎక్కడో గాయపరచున్నాం, తగినందువల్లనే ఈ ఈ మన ఆపద సంభవిస్తుందని మనం గ్రహించాలి. తీవ్రకరమైనటువంటి ఒత్తిడి పరిస్థితులు వచ్చినా ప్రభు ఎదుట మన జీవితాన్ని మనం ఏ రకంగా ఉందో అదే రకంగా కనపరచండి. మీరు గొప్ప గ్రామర్తో కూడినటువంటి లాంగ్వేజ్ వాడాల్సిన అవసరం లేదు ప్రార్థనలో. మీ మనసు విప్పి మాట్లాడండి అంతే. ఏడవండి, కావాలి, ఏడుపు వచ్చిందా ఏడవండి, ఖచ్చితంగా కదులుతాడు, మీ పక్షాన ఆయన కార్యం చేస్తాడు.
మన జీవితాన్ని మనం సమర్పించుకోవడానికి ముందుకు రావాలి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడే దేవునికి మనం ఇచ్చి చూసినట్లయితే, మన జీవితాన్ని ఇచ్చి చూసినట్లయితే ఆయన ఏం చేయగలడో, దాన్ని ఎలా సుందరమైన పరిస్థితులుగా మార్చగలుగుతాడో, నువ్వేదైతే ఎక్కువ స్ట్రెస్ తీసుకుని భయపడుతున్నావో, బాధపడుతున్నావో ఆ పరిస్థితులు మార్చగలుగుతాడో నీకు చూపిస్తాడు. ఇది నా క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ ఛానల్ అనుసరిస్తున్న ప్రతి ఒక్కరిని నేను అడిగే విన్నపం ఒకటే, నువ్వున్న పరిస్థితుల్లోని దేవుణ్ణి కలుసుకోవడం నేర్చుకో. తద్వారా దేవుడిని జీవితంలో ఆశ్చర్యకార్యాన్ని, అద్భుత కార్యాన్ని చేస్తాడు. రండి, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీళ్ళలో దాచి కాచి కాపాడి ఈ ఉదయకాలంలో మమ్మల్ని సజీవ లెక్కలు నిలబెట్టిన రీతిని బట్టి స్తోత్రాలు. అయ్యా అయ్యా బిడ్డలు ఎవరెవరైతే ప్రభానైనా ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభానైనా, ఆ బిడ్డల ప్రభావన ఏ లోపంలో ఉన్నను, వారి పరిస్థితులు ఏదైనానో అదే స్థితిలో ప్రభానైనా నీ సన్నిధిలో గడిపి అయా నీ కృపని నీ సహాయాన్ని పొందుకోగలిగిన హృదయాలని బిడ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది అయితే ఈ దినమున ధైర్యం చెడిపోయి ప్రభానైనా జీవితంలో ప్రభానైనా అనేక రకమైనటువంటి ఒడిదొడుకులతో ప్రభానైనా ఎటువైపు వెళ్ళాలో కొ తెలియని ఒక అయోమయ స్థితిలో ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలకు కలిగిన సకల విధములైనటువంటి పరిస్థితుల నుంచి బిడ్డల్ని ప్రభానైనా బిడ్డలకు అపాయం కలిగిస్తున్న మనుషుల నుంచి బిడ్డల్ని దూరపరిచి బిడ్డలకి శాంతి సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతమంది అయితే భార్యాభర్తలు విడిపోయి ప్రభానైనా కుటుంబ కలహాలతో ప్రభానైనా ఇదిగో వేదనకి ప్రవాణ వేదన చెందుతూ ప్రవాణ అవమానాన్ని ఎదుర్కొంటున్నారో ఆ బిడ్డల జీవితాలను ఇప్పుడే కట్టమని ప్రార్థిస్తుంటున్నాం. నజరేయుడైన యేసు నామములో వారి మధ్యలో ఉన్న భేదాభిప్రాయాలు తొలగిపోవును గాక. బిడ్డలు సంతోషంగా ఆనందంగా అయా నీ సన్నిధిలో గడుపునట్లుగా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. పరిశుద్ధాత్మదేవ, అదే రకముగా ప్రవణన వాక్యములో ఎదగాలని, ప్రార్థనలో ఎదగాలని, నీ సేవ చేయాలని ఎంతమంది అయితే యవనస్తులకు ఉందో, నీ కోసం బ్రతకాలని ఎంతమంది అయితే యవనస్తులకు ఉందో అయా అటు రకంగా వారిని చేయనివ్వకుండా ప్రవణ లోకంలో కలిపేస్తున్న సకల విధములైన దుష్ట దురాత్మల నుంచి బిడ్డలను దూరపరిచి ఇంకా నీలో ఎదుగునట్లుగా బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది అనేక మందిని వెలిగించినట్లుగా బిడ్డల కుటుంబాలని, బిడ్డల హృదయాల్ని, బిడ్డల్ని ప్రేరేపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ బిడ్డల జీవితంలో ప్రవరణ ఎవరి జీవితంలో నీ కాడి మోయినట్లుగా, నీ కోసం నిలబడినట్లుగా, అపోస్తుల వలె కదులునట్లుగా ప్రవరణ బిడ్డల జీవితాలని, బిడ్డల శరీరాన్ని ప్రవరణ నీవు ఆయుత్తపరచమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రవణ బిడ్డల వివాహాల కోసం ప్రార్థనలు ఏకీభవించిన తల్లిదండ్రులు ప్రవణన, లేదా యవ్వనస్తుల వివాహాల కోసం ప్రవణ, ఆ బిడ్డల వివాహాల కోసం ప్రవణ ఎంతమంది అయితే ప్రవణైనా వారి ప్రభు స్వయంగా ఈ ప్రార్థనలు ఏకీభవించుంటున్నారో బిడల జీవితాల్లో ప్రభావాన్ని చాలిన దేవుడిగా ఉండి ఒక మంచి శుభకరమైన ఆనవాళ్ళని బిడ్డల జీవితంలో కనపరచమని ప్రార్థిస్తుంటున్నాం. వివాహాలు జరగనివ్వకుండా ప్రభావాన్ని అడ్డుపడుతున్న సకల విధములైనటువంటి దురాత్మ సమూహాలు కాలిపోవును గాక. బిడ్డలకు మంచి ప్రవరణ నీ చిత్తంలో ఉన్నటువంటి సంబంధాలు వచ్చి బిడ్డలు ఉత్తీర్ణ స్థాయిలో ప్రవరణ ఎదిగి మంచిగా ఫలాభివృద్ధి పొందినట్లుగా ఆ బిడ్డలు ప్రవణ ఇరువురు ప్రవరణ నిన్ను కలిసి ఆరాధించినట్లుగా బిడ్డల కుటుంబాలని, బిడ్డల ప్రవరణ ఇదిగో ప్రవరణ జీవితాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. అప్పుల బాధలతో ప్రవరణ వడ్డీలు కట్టుకోలేక ప్రవరణ నానా రకమైనటువంటి సమస్యలతో బాధపడుతూ కన్నీరు కారుస్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తుంటున్నాను. పరిశుద్ధాత్మదేవ, అప్పుల నుంచి సకలమైన ప్రవరణ ఇదిగో ఆ సకల విధములైనటువంటి ప్రవరణ డెబిట్ ప్రాబ్లమ్స్ నుంచి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి, నీ కృపను చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలకు కావాల్సిన ప్రవణ సకల విధములైన పరిస్థితుల్లో ప్రవణైన నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉండునుగాక. అయ్యా, నడి నెత్తి మొదలుకొని అరి కాలు వరకు బిడ్డల్ని ప్రవాణైన ఆ భయాందోళనకు గురి చేస్తూ ప్రవాణైన ఆ ఆర్థిక ప్రవాణ అప్పుని చూపించి ప్రవాణైన ఆత్మహత్య ప్రయత్నాలకు ప్రవరణ పాల్పడిస్తున్నటువంటి సకల విధమైనటువంటి దురాత్మ సమూహాన్ని ప్రవణ కాల్చివేయమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరూ సంతోషంగా బ్రతుకున్నట్లుగా అప్పులన్నింటినీ కొట్టివేయమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభానికి వందనాలు. అయా ప్రణ బిడ్డలు ప్రవరణ ఇదిగో చెయ్యి చాచేవారుగా కాకుండా ప్రవరణ ఇచ్చేవారుగా వారి చెయ్యిని ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే ప్రభానైనా ఇదిగో ఉద్యోగ ప్రయత్నాల బిడ్డలు ఉండింటున్నారో ప్రభానైనా ఆ బిడ్డలందరికీ ప్రభానైనా మంచి ఉద్యోగాలు వచ్చినట్లుగా ఆ బిడ్డల జీవితాల్లో ప్రభావ ఉన్నత స్థాయిలో బిడ్డలు ఉండినట్లుగా బిడ్డలను ఆశీర్వదించండి. వారు చేయి ప్రతి ఉద్యోగ ప్రయత్నంలో ఒక్క ప్రవరణ ఉద్యోగం కాదు నాయన, ఆ బిడ్డల ప్రవరణ ఆశీర్వదింపబడినట్లుగా ప్రవరణ ఇదిగో మంచి ఉద్యోగాల్ని మంచి ఆపర్చునిటీస్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. మరి అదేవిధంగా చదువుకుంటున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభా నాయన ఆ బిడ్డల ప్రవణ చదువు రంగాల్లో ప్రభా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. పరీక్షలు రాస్తున్న బిడ్డలకి చెయ్యి పట్టి నీవే పరీక్ష రాయించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ పరీక్ష ప్రాంగణంలో ఎటువంటి ప్రవణ టెన్షన్లు గురి కాకుండా ప్రవణ బిడ్డలు ఇదిగో ప్రవణైన మంచి వాతావరణంలో పరీక్ష రాయగలిగినట్లుగా బిడ్డలకి ధైర్యాలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా మంచి రిజల్ట్స్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ప్రభానైనా అనారోగ్య పరిస్థితులతో ఎంతమంది అయితే బాధపడుతుంటున్నారో ప్రభానైనా అది క్యాన్సర్ కానివ్వండి, ఎయిడ్స్ కానివ్వండి ప్రభానైనా T B, kidney problem, lungs problem, గర్భసంచిలో గడ్డలు ప్రభాన పీసీఓడి ప్రాబ్లమ్స్ ప్రభాన గర్భసంచి లేక బాధపడుతుంటున్న వారు ప్రభావ తాగుడు దుర్వ్యసనాల వల్ల ప్రభావ అనారోగ్య పరిస్థితులు తెచ్చుకున్నవారు, లేదా దుర్వ్యసనాలకు లోనైపోయిన లోనై ప్రభానైనా ఇదిగో ప్రభావ కుటుంబాన్ని దుఃఖపరుస్తున్న వారు కానివ్వండి, జూదంకు లోనై, వ్యభిచారంకు లోనై ప్రభావ నానా విధమైన పాప క్రియలకు లోనై జీవితాన్ని శరీరాన్ని నాశనం చేసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను. ఏ రకమైన అనారోగ్య పరిస్థితులను ప్రభావ బీపీ, షుగర్ ప్రభావనైనా, హెడ్ఏక్ ప్రభావం, మైగ్రేన్ ప్రభావనైనా, ఇది కళ్ళ ప్రాబ్లం, ముక్కు ప్రాబ్లం, గొంతు ప్రాబ్లం, చెవి ప్రాబ్లం, స్పైన్ ప్రాబ్లం ప్రభావ, ఆర్థరైటిస్, స్పాండిలైటిస్ ప్రభావనైనా ఇదిగో ప్రభావనైనా సకల విధములైనటువంటి అనారోగ్య పరిస్థితి నుంచి బిడ్డలకి ఇప్పుడే విడుదల కలుగునుగాక.
బిడ్డలకి నార్మల్ రిపోర్ట్స్ ప్రకటిస్తున్నాను ప్రభా. రోగాల్లాగా బిడ్డల జీవితాల్లో శరీరాలు నటిస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు కాలిపోవును గాక. బిడ్డలు ప్రవణన ఇదిగో నూతనమైన ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించి బిడ్డలు ఆశీర్వదింపబడినట్లుగా, బిడ్డలు దీవింపబడినట్లుగా బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. విదేశీయానం కావాలని ఎంతమంది బిడ్డలైతే ప్రార్థిస్తుంటున్నారో ఇదిగో ప్రవాణన ఉద్యోగ రీత్యా ప్రవాణన ఇక్కడి నుంచి ప్రవాణ విదేశాలకు వెళ్ళాలని బిడ్డలు ఎంతమంది అయితే ప్రవాణ ఆరాట పడుతున్నారో నీ చిత్తం అయితే బిడ్డలను కోరుకున్న రేవుకు నడిపించండి. అక్కడ నీవే బిడ్డలకి చాలన దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. విధవరాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో ప్రవణ భర్తను కోల్పోయి ప్రవణన ఇదిగో ఆ బిడ్డలకి ప్రభ నీవే తోడునిగా ఉండి కాచి కాపాడండి. ఇదిగో పురుషులు ఎంతమంది అయితే భార్యను కోల్పోయి ప్రవణ బిడ్డల్ని చూసుకుంటూ ప్రవణ ఓ వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆ కుటుంబాన్ని కూడా దర్శించి బిడ్డలకి నీవే తల్లి, తండ్రి, భార్య, భర్త నడిపించి ప్రవణ కుటుంబాన్ని ప్రభానైనా కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఈ దినమున ఆయా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్ళి ఉంటున్న సకల విధములైనటువంటి బిడ్డలకి ప్రవణ క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచి ఉన్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాం. బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గము కలుగును గాక. సంఘాల్లో చిచ్చులు పెడుతున్న దురాత్మ చీకటి అంధకార సమూహాల్ని యేసునామములో బంధిస్తున్నాం. సేవకుల మీద దాడులు, సేవకుల కుటుంబాల మీద దాడులు, సేవకుల కుటుంబ జీవితంలో ప్రభు నానా రకమైన శోధనలు కలుగజేస్తున్న దురాత్మలు కాలిపోవును గాక. విదేశాల్లో ఉండి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి ప్రభావాన్ని ఆశీర్వాదాన్ని, శుభములను, దీవెనలను ప్రకటిస్తుంటుండగా బిడ్డల కుటుంబాల్లోని సహాయాన్ని అనుగ్రహించి మెండుగా ఆశీర్వదించి కాపాడమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.